నమస్తే, welcome to doctor సలహా. అంతర్జాతీయ క్షయ దినోత్సవం సందర్భంగా ఈరోజు డాక్టర్ సలహా కార్యక్రమంలో క్షయవ్యాధి గురించి నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఊపిరితిత్తుల విభాగంలో ప్రొఫెసర్గా సేవలందిస్తున్న doctor K Kalyani, M B B S, M D, D N B, respiratory medicine గారిని అడిగి తెలుసుకుందాం. టీబీ జబ్బు ఇవాళ మన దేశానికి పెనుశాపంగా తయారైంది. ఏటా మూడు లక్షల మందికి పైగా దీనికి బలవుతున్నారు. ఒకప్పుడు ఇది ఎందుకు వస్తుందో ఎవరికీ తెలిసేది కాదు. మనిషిని క్రమంగా క్షీణింపచేస్తుండడం వలన క్షయ అని పిలుచుకునేవారు. దానికి కారణం ఏంటో తెలిసేది కాదు. జర్మనీకి చెందిన రాబర్ట్ కాక్ క్షయవ్యాధికి ఒక బ్యాక్టీరియా కారణమవుతున్న కనుగొనేంత వరకు రహస్యం అలానే ఉండిపోయింది. టీబీకి కారణాన్ని గుర్తించాక స్టెప్సోమైసిన్ మందు అందుబాటులోకి వచ్చాక క్షయ ఉధృతి మొదట్లో బాగానే తగ్గింది. అయితే మందుల వాడకంలో మన నిర్లక్ష్యం మూలంగా మళ్లీ టీబీ మొండిగా మారింది. క్షయ క్రిమి మందుల్ని తట్టుకునే సామర్థ్యాన్ని సంతరించుకుంది. ఇదేమీ అంత మంచి పరిణామం కాదు. టీబీ జబ్బును తుదముట్టించేందుకు మనం ఏం చేయాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
శివాభి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం అండి. నేను డాక్టర్ కళ్యాణి, ఊపిరితిత్తులు మరియు శ్వాసకోశ వ్యాధుల నిపుణురాలిని, నారాయణ జనరల్ హాస్పిటల్ నెల్లూరులో ప్రొఫెసర్గా చేస్తున్నాను. ముఖ్యంగా మనం ఈరోజు కలుసుకున్న ఉద్దేశం World T B Day సందర్భం, అంటే ప్రపంచ క్షయ వ్యాధి నిర్మూలన దినోత్సవం. అసలు ఎందుకు దీనికి ఇంత ప్రత్యేకత వచ్చింది, ఏంటి స్పెషల్, అసలు ఎందుకు ఒక్కొక్క రోజుకి మనం ఒక్కొక్క ఇది ఎందుకు స్పెషల్గా అటాచ్ చేస్తున్నామంటే, అలాగే మనం వరల్డ్ సిఓపిడి డే అంటాం, వరల్డ్ ఆస్మా డే అంటాం, World T B Day, దీనికి ఎందుకు ప్రాముఖ్యత అంటే ఈరోజు మెయిన్ ఉద్దేశం దీని గురించి ప్రజల్లో అవగాహన కల్పించడం. ప్రజల్లో అసలు క్షయ వ్యాధి అంటే ఏంటి, దీని తీవ్రత ఎంతవరకు ఉంది, దీని మూలన ఇంకా సోషల్ స్టిగ్మా అంటాం, అరే క్షయ వ్యాధి ఉంది అంటే ఆ మనిషిని ఇంకా మన దేశంలో ఇంకా దూరం పెడుతూనే ఉన్నారు, దీనికి ఏం చేయాలి, అసలు దీనికి మందులు ఉన్నాయా, దీని గురించి ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎప్పుడు డాక్టర్ని కలవాలి, ఇవన్నిటి గురించి పేషెంట్కి అవగాహన కల్పించడానికి ముఖ్యంగా ఈ ప్రపంచ దినోత్సవంగా మనం జరపబడుతున్నాం. అట్లాగే ఇలా ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ వ్యాధితో భయ బాధపడుతున్నాయి. ప్రపంచ దేశాలన్నీ కలిసి దీన్ని ఏ టీబీ గురించి మందులు ఏమైనా కొత్త మందులు కనిపెట్టడం, దీని గురించి ఏమి వృద్ధి అనేది ఏమి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇన్వెస్ట్మెంట్, ఇంత పెద్ద ప్రోగ్రామ్ రన్ చేయాలి అంటే దానికి investment public and private sector నుంచి సపోర్ట్ అవసరం. మన రాజకీయంగా కానీ మన దేశంలో ఇతర సొసైటీస్ కానీ దీనికి హెల్ప్ చేస్తూ ఉంటాయి. అంటే అంత పెద్ద ఎత్తులో ఈ ప్రపంచ దినోత్సవం అనేది వరల్డ్ టీబీ డే అనేది జరపబడుతుంది.
International T B Day two thousand twenty five యొక్క theme yes we can end T B. ఊపిరితిత్తులకు వచ్చే ఇన్ఫెక్షన్లో టీబీకి ఉన్న ప్రాముఖ్యత ఏంటి డాక్టర్ గారు?
ఈ సంవత్సరం దీని థీమ్ ఏంటంటే, ప్రపంచ క్షయ దినోత్సవం థీమ్ ఏంటంటే yes we can end T B. అవును, మనం టీబీని నిర్మూలించగలం, పూర్తిగా దాన్ని దేశం నుంచి నిర్మూలించేయచ్చు. ఇది ఎట్లా సాధ్యమవుతుందంటే మెయిన్ ముందుగా ప్రజల్లో అవగాహన ప్రజల్లో అవగాహన అనేది అసలు ఎందుకు ఇంత స్పెషల్. ఫస్ట్ క్వశ్చన్ మనకి డౌట్ వచ్చేది, ఎందుకు టీబీని ఇంత ప్రాముఖ్యత ఎందుకు ఇస్తున్నారు? ఊపిరితిత్తులకి చాలా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, కానీ టీబీకే ఎందుకు అంత ప్రత్యేకం? టీబీకి ఎందుకు అంత ప్రత్యేకం అంటే టీబీ అనేది దీర్ఘకాలిక ఇన్ఫెక్షన్. ఊపిరితిత్తులకు వచ్చే ఇప్పుడు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఎలాగో అంటే అదర్ మనం మిగతా బ్యాక్టీరియా న్యూమోకోకస్ బ్యాక్టీరియా అని, మైకోప్లాస్మాలని, ఇలా చాలా రకాల బ్యాక్టీరియాలు ఊపిరితిత్తులను ఎఫెక్ట్ చేస్తుంది. వాటిలో ఇది కొంచెం దీర్ఘకాలికంగా అంటే మనకి లక్షణాలు బయటపడడానికి కొద్దిగా ఎక్కువ కాలం తీసుకుంటుంది. ఏం చేస్తుందంటే టీబీ వ్యాధి కొద్దిగా ఊపిరితిత్తులను చెడగొట్టేస్తుంది. మామూలు న్యూమోనియాలు ఇన్ఫెక్షన్లు ఏంటంటే ఒకసారి వచ్చిన తర్వాత అవంతట అవి పూర్తిగా తగ్గిపోతాయి. టీబీకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అది ఊపిరితిత్తును ఎంతో కొంత కొన్నిసార్లు ఊపిరితిత్తుల్లో కన్నాలు పడిపోవడం, కొన్నిసార్లు గట్ట గట్టిగా గడ్డ కట్టేయడం ఊపిరితిత్తు, ఇట్లాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందుకని టీబీకి అంత ప్రాముఖ్యత ఉంది.
టీబీ వ్యాధి ఎలా సోకుతుంది, ఏ ఏ భాగాలకు వ్యాపిస్తుంది మరియు లక్షణాల గురించి వివరించండి డాక్టర్ గారు.
మరి టీబీ వ్యాధి అనేది ఎలా సోకుతుంది అసలు ఫస్ట్ ఎలా అంటే ఒకరి నుంచి ఒకరికి ఎలా సోకుతుందంటే, మనం అప్పట్లో కోవిడ్లో మనకి కొంచెం అవేర్నెస్ వచ్చింది, ఊపిరితిత్తులకి అసలు ఇన్ఫెక్షన్లు ఎలా వస్తాయి అనేది మనకి అవేర్నెస్ వచ్చింది. అంటే దగ్గితే ఎవరైనా మన పక్కన ఉన్న వాళ్ళు దగ్గినా తుమ్మినా లోపల వారికి ఇన్ఫెక్షన్ ఉన్నట్లయితే పక్కన చుట్టుపక్కల ఉన్న వారికి కూడా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇది మెయిన్గా ఏరోసాల్ రూపం అంటే గాలిలో గాలిలో ఒకరి నుంచి ఒకరు చేరుతుంది. మరి ఒకరి అంటే ఇంట్లో ఒకరికి కనుక టీబీ లక్షణాలు ఉన్నట్టయితే ఆ ఇంట్లో ఉన్న అందరికీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మన ఊపిరితిత్తులు మన శరీరంలో ఎట్లా ఉంటాయని చూపించే చిన్న ఇది డిజైన్. మన ఊపిరితిత్తుల్లో రెండు ఊపిరితిత్తులు ఉంటాయి. ఊపిరితిత్తుల్లో గాలి పీల్చే రంధ్రాలు, దాంతోపాటు ఇవి అంతా పారెన్కైమా అంటాం. వీటి మధ్యలో మనకి గుండె ఉంటుంది. ఈ భాగంలో మనకి గుండె ఉంటుంది. ఈ టీబీకి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఒకసారి ఊపిరితిత్తులోకి ఎంటర్ అయిన తర్వాత ఇది గాలి పీల్చే గొట్టాలను ఎఫెక్ట్ చేయొచ్చు, దాన్ని ఎండోబ్రాంకియల్ టీబీ అంటాం. అట్లాగే ఊపిరితిత్తుల చుట్టూతా ఉన్న లోపల ఊపిరితిత్తుల లోపల ఎఫెక్ట్ చేయొచ్చు, ఊపిరితిత్తుల చుట్టూతా పొర ఉంటుంది, ఆ పొరని కూడా ఎఫెక్ట్ చేయొచ్చు. ఇలాగా టీబీ అనేది ఒకసారి ఎంటర్ అయిన తర్వాత ఊపిరితిత్తుల్లో ఏ భాగం వరకైనా చేరచ్చు. అట్లాగే ఊపిరితిత్తుల వరకే లిమిట్ అవ్వకుండా కొంతమంది టీబీ గడ్డలను వస్తూ ఉంటారు మన దగ్గరికి. ఎక్కడైనా శరీరంలో గడ్డల మాదిరి రావచ్చు, లేదా ఊపిరితిత్తులు మన శరీర భాగాల్లో ఒక గోరు వెంట్రుకలు తప్పించి పైనుంచి కింద వరకు ఏ భాగానికైనా టీబీ సోకే అవకాశం ఉంది. దే ఏ కణంకైతే ప్రాణం ఉంటుందో, కొంతమంది టీబీ కిడ్నీస్కి ఎఫెక్ట్ అవుతుంది, కొంతమంది టీబీ ఇంటెస్టైన్ అంటే పేగుకి ఎఫెక్ట్ అవుతుంది, కొంతమందికి మన దేశంలో ఇన్ఫర్టిలిటీకి కాజ్ అంటే పిల్లలు లేకపోవడానికి one of the cause T B endometrium అనమాట. అంటే ఈవెన్ ఆ గర్భసంచికి కూడా సోకే అవకాశం ఉంది. టీబీ అంత ప్రమాదకరం, అందుకనే దీనికి అంత ప్రాముఖ్యత ఉంది. మరి దీని లక్షణాలు ఎలా కనిపెట్టాలి? దీని లక్షణాలు ముఖ్యంగా ఏంటంటే లో గ్రేడ్ ఫీవర్, అంటే సాయంత్రం పూట కొంచెం జ్వరం వచ్చినట్టు ఉండడం, లో గ్రేడ్ అంటే నైంటీ నైన్ డిగ్రీస్, ఇప్పుడు వంద దాటితేనే మనం జ్వరం అంటాం కదా, అట్లాగే టీబీలో ఏంటంటే వంద దాటదు యూజువల్లీ, వంద కంటే లోపల ఉండడం, ఆకలి తగ్గిపోవడం. ఇట్లాగే కాకుండా కొంచెం ఊపిరితిత్తుల్లో జబ్బు ముదిరినట్టయితే వాళ్ళకి రక్తం పడే అవకాశం ఉండడం, గల్ల రెండు వారాల కంటే ఊపిరితిత్తుల నుంచి దగ్గు గల్ల వచ్చినట్లయితే మనం వెంటనే టీబీగా అనుమానించడం, ఇవన్నీ దీని లక్షణాలు. అట్లాగే గర్భసంచికి వచ్చినట్లయితే సరిగా నెలసరి రాకపోవడం, టీబీ పేగుకు వచ్చినట్లయితే టీబీ ఇంటెస్టైన్ అంటాం దాన్ని, వాళ్ళకి వామిటింగ్స్ అవ్వడం, కామెర్లు అవ్వడం, ఇదంతా టీబీ జబ్బు లక్షణాలు.
ఏ ఏ వయసు వారికి టీబీ వచ్చే అవకాశం ఉంది డాక్టర్ గారు?
ఊపిరితిత్తులు బయట పొరని ఎఫెక్ట్ చేస్తుందని చెప్పాం కదా, టీబీ ప్లూరల్ ఎఫ్యూజన్ అంటాం. ఈవెన్ మధ్యలో గుండె పొరని కూడా ఎఫెక్ట్ చేసే ఇదే ఉంది, అంటే గుండెని కూడా వదలదన్నమాట టీబీ. టీబీ అంత శరీరంలో ప్రతి అణువణువు ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంది. మరి టీబీ ఎవరికి వస్తుంది, ముఖ్యంగా ఎవరిని ఎఫెక్ట్ చేస్తుంది, ఎవరు జాగ్రత్త పడాలి అంటే టీబీ మధ్య వయసులో పదిహేను ఏళ్ళ నుంచి నలభై ఐదు ఏళ్ళ వరకు ఎక్కువ మందిలో వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు చిన్న పిల్లలు, మరీ ప పదేళ్ల లోపల పిల్లలు ప్లస్ అరవై ఏళ్ళ లోపల పై పైబడిన పెద్దవారికి ఇది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తి అనేది చాలా తక్కువ ఉంటుంది. ఆ సమయంలో టీబీ అటాక్ అయ్యే అవకాశం ఉంది. అట్లాగే షుగర్ వ్యాధిగ్రస్తులకి, షుగర్ ఉన్న వాళ్ళకి ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తి అనేది తక్కువ ఉంటుంది. అట్లాగే కిడ్నీ పేషెంట్లు, కిడ్నీ పేషెంట్లకు కూడా ఈ టీబీ అనేది కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలో, సమాజంలో టీబీ గురించి ఉన్న అపోహలను గురించి వివరిస్తారా మేడం?
మన దేశంలో కామన్గా మనం మేము భయ చూసే ప్రాబ్లం ఏంటంటే ఈ సోషల్ స్టిగ్మా అనేది. అంటే సమాజంలో వాళ్ళకి ఒకసారి టీబీ అని తెలిసినట్టయితే ఎక్కడ దూరం పెడతారో అన్న భయం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సమాజంలో ఎక్కడ దూరం పెడతారో అని చెప్పి దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించడం, లేదా వాళ్ళకి లక్షణాలు ఉంటే భయపడి బయటకు రాకపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ ఇలా చేయడం వలన మా దగ్గరికి వచ్చేటప్పటికి పేషెంట్లు ఊపిరితిత్తుల డాక్టర్ని సంప్రదించడం అనేది చాలా ముఖ్యం. మా దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళకి జబ్బు ముదిరిపోయినట్టు చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో దగ్గరలో లోకల్గా చిన్న డాక్టర్ల దగ్గరికి వెళ్ళిపోవడం, దగ్గుకి ఏదో చిన్న టానిక్ తెచ్చుకోవడం, ఇలాగ చేసి జబ్బు బాగా ముదిరిపోయిన తర్వాత మా దగ్గరకు వస్తున్నారు. అలా చేయడం వలన ఏమవుతుందంటే, చెప్పాను కదా ఊపిరితిత్తు గడ్డ కట్టేసేలాగా చేస్తుంది అనేది. టీబీకి ఉన్న లక్షణం ఏంటంటే ఊపిరితిత్తును మొత్తం తినేస్తుంది. తినేసి ఆ భాగం ఇంకా పని చేయకుండా గడ్డ కట్టేసి కొంతమందిలో అక్కడ ఊపిరితిత్తులో కన్నాలు పడిపోతూ ఉంటాయి. ఇది చూడండి, ఈ సిటీ స్కాన్లో మనం ఊపిరితిత్తులో కన్నాలు చూడగలుగుతున్నాం. ఇట్లాగా ఊపిరితిత్తులో కన్నాల కింద ఏర్పడిపోతుంది, కొద్దిగా ఇన్ఫెక్షన్, దాని పక్కన కన్నాలు ఇలా కన్నాలు మాదిరి పడిపోయి అక్కడి నుంచి రక్తం కారే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం చర్మం మీద నుంచి బ్లీడింగ్ ఆపగలుగుతాం, మనం బయట ఎక్కడున్నా మనం ఇలా గట్టిగా అడ్డుపెట్టేసి దాని నుంచి బ్లీడింగ్ ఆపుతాం. కానీ ఊపిరితిత్తులకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే మనం దాన్ని యాక్సెస్ చేయలేం, లోపల ఎక్కడో ఉంటాయి కాబట్టి మనం బ్లీడింగ్ని కంట్రోల్ చేయలేం. ఆ స్టేజ్ వరకు తీసుకెళ్లకుండా కొంచెం ఎర్లీగా రెండు వారాల కంటే దగ్గు, జలుబు కానీ జ్వరం వస్తున్నా, బరువు తగ్గిపోతున్నా, అరే వీడే మనిషి ఇట్లా తగ్గిపోతున్నాడు అని అని అనిపించినప్పుడు వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ని, కనీసం ఎంబీబీఎస్ డాక్టర్లు కావచ్చు, ఎండీలు కావచ్చు, వెళ్ళి సార్ మాకు ఈ లక్షణాలు కనిపిస్తున్నాయి, ఏమైనా టీబీకి సంకేతమా అని ఒక చిన్న గల్ల పరీక్ష ఏం అని ఒక చిన్న ఎక్స్రే తీయించుకున్నట్లయితే మనం ఎర్లీగా కనిపెట్టచ్చు. మరి గవర్నమెంట్ వాళ్ళు దీనికి గల్ల పరీక్షా కేంద్రాలు ప్రతి ఆరోగ్య కేంద్రంలో కూడా మన పిహెచ్సి దగ్గర నుంచి, పిహెచ్సి లెవెల్ దగ్గర నుంచి మెడికల్ కాలేజ్ లెవెల్ వరకు, even public sector and private సెక్టర్లో కూడా ప్రైవేట్ డాక్టర్ దగ్గర కూడా ఈ సదుపాయం అనేది అవైలబుల్ చేసింది గవర్నమెంట్. అంటే మనం ఏదైనా అనుమానం వస్తే ఈ పరీక్ష, గల్ల పరీక్ష అనేది ఎక్కడైనా సరే ఉచితంగానే జరుగుతుంది. దానికోసం మీరేం డబ్బులు ఖర్చు పెట్టిన అవసరం లేదు. ఎర్లీగా మనం గల్ల పరీక్ష చేసినట్లయితే టీబీ నిర్ధారించుకోవచ్చు. దీనికి టీబీ కోసం అంతగా ముందు మనకి జస్ట్ మైక్రోస్కోపీ, అంటే మైక్రోస్కోప్ కింద పెట్టి ఆ పురుగును చూసే యంత్రాలు ఉండేటివి. ఇప్పుడు దానికంటే అడ్వాన్స్డ్, అంటే మనం పేషెంట్ గల్ల ఇచ్చిన ఒక రెండు మూడు గంటల్లోనే మనం రిపోర్ట్ చెప్పేయచ్చు. మనం గవర్నమెంట్కి ఆ శాంపిల్ వెళ్ళినట్లయితే ఇది ఒక టూ త్రీ డేస్ వ్యవధిలోనే, లోడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక టూ త్రీ డేస్ వ్యవధిలోనే ఆ మనిషికి టీబీ ఉందా లేదా అంటే మాలిక్యులర్ ఎస్సేస్ అంటాం. అంటే ఇవన్నీ ఖరీదైన యంత్రాలతో ఇప్పుడు దాన్ని కనిపెట్టడం జరుగుతుంది. ఈవెన్ ఎక్స్రే అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎక్స్రేలో ఏ రకమైన టీబీ ఉంది, టీబీకి ఊపిరితిత్తులు బయట పొరలో వచ్చిందా, టీబీ ఎంత శాతం ఉంది అని మనకు ఒక ఐడియా వస్తుంది. గళ్ళ పరీక్ష అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. ఎంత వీలైతే అంత గళ్ళ పట్టి పరగడుపున ఇచ్చినట్లయితే మనకి స్పుటం క్వాలిటీ అనేది బాగా వచ్చి కరెక్ట్గా నిర్ధారణ చేయగలం. ఎందుకు ఇంపార్టెంట్? ఒక టీబీని కనుగొనడమే కాకుండా ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం ఎండిఆర్ టీబీ అంటే మందులు పనిచేయని టీబీ, మొండి క్షయ మొండి క్షయ వ్యాధి. మొండి క్షయ వ్యాధి ఎప్పుడు వస్తుందంటే మనం ఫస్ట్ టైం ఏమైనా టీబీ మందులు సరిగ్గా వాడిపోయినా మనకి టీబీ మందులు అనేవి కొద్దిగా దీర్ఘకాలికంగా అంటే ఒక ఆరు నెలలు కోర్స్ లాగా పెడుతూ ఉంటాం. ఈ పేషెంట్స్ ఏం చేస్తూ ఉంటారంటే ఆరు నెలలు వాడలేక వారి వారి పర్సనల్ ప్రాబ్లమ్స్తోనూ డాక్టర్ని సంప్రదించడానికి ఇబ్బంది పడి టీబీ మందులు అనేవి ఆపేయడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందంటే లోపల ఉన్న పురుగు ఈ మందులకి రెసిస్టెన్స్ అంటాం, అంటే ఈ మందులు పని చేయకుండా తయారైపోతుంది. దాన్ని మొండి క్షయ వ్యాధి అంటాం. మొండి క్షయ కింద మారిపోతుంది. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే ఏ మందులు పనిచేస్తున్నాయి, ఇంకా ఈ ఆ పురుగు మీద టెస్టింగ్ చేస్తారు, ఏ మందులు పనిచేస్తున్నాయని చెప్పి ఆ మందులు ఆ పురుగుకి తగ్గట్టు మందులు స్టార్ట్ చేయాలి. అంటే ఎండిఆర్ టీబీ అందులో ఉన్న రెండు రకాల మందులు పనిచేయకపోవడం, లేదా మోనో రెసిస్టెన్స్ అంటాం, ఆ టీబీ మందుల్లో ఒక మందు పనిచేయకపోవడం, ఇట్లాంటివి కనిపెట్టి కొంచెం ఎర్లీగా పేషెంట్ టు పేషెంట్ రోజు వాళ్ళని ఫాలో చేసుకుంటూ దానికి ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
టీబీకి సంబంధించిన మందులను వాడడం వలన వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏమిటి డాక్టర్ గారు?
గవర్నమెంట్ దీనికి ప్రత్యేకించి డాట్స్ ప్రోగ్రామ్ అంటే డైరెక్ట్లీ అబ్జర్వ్ ట్రీట్మెంట్ ప్రోగ్రామ్ అని చెప్పి మన పెరిఫరీస్లో ఏఎన్ఎంస్ని వాళ్ళని వాళ్ళ ద్వారా పేషెంట్ ఇంటికే ఈ టీబీ మందులు అనేవి అందించడం జరుగుతుంది. లేదా పేషెంట్ కనుక అట్లా ఇబ్బంది పడుతుంటే సొసైటీలో మా అందరికీ తెలిసిపోతుంది, మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి అని వాళ్ళు ఫీల్ అవుతుంటే వాళ్ళకి అట్లాగా ఏం ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఇష్టం అంటే ఇష్టపడిన డాక్టర్ దగ్గరికే వెళ్ళి ఆ మందులు అనేవి తీసుకోగలుగుతారు. ఈ సదుపాయం అనేది మన గవర్నమెంట్ మనకి అందిస్తుంది.
అట్లాగే ఈ టీబీ కోర్స్ అనేది ఎక్కువ కాలం వాడాలని చెప్పాను కదా, అంటే దీర్ఘకాలిక వ్యాధి, కనీసం ఆరు నెలలు, అంటే అటు టీబీ పురుగు అనేది పూర్తిగా మన శరీరంలో నుంచి పోయే వరకు ఆరు నెలలు కోర్స్ అనేది కంపల్సరీ వాడాలి. ఒకవేళ మీకు ఏమైనా ఇబ్బందులు, దాని సైడ్ ఎఫెక్ట్స్, టీబీ మందుల సైడ్ ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయంటే వామిటింగ్స్ రావడం, అది చాలా పవర్ఫుల్ మందులు కాబట్టి అది లివర్ని ఎఫెక్ట్ చేయడం ఇట్లాగా, లేదా కిడ్నీల మీద దుష్ప్రభావం కనిపించడం, అట్లాగే ఈవెన్ మన కంటి చూపు కూడా తగ్గే అవకాశాలు ఉంటాయన్నమాట. దానికి భయపడి మనం టీబీ మందులు ఆపాల్సిన పని లేదు, ఎందుకంటే అది మనం వదిలేసామంటే అది మనిషిని పూర్తిగా చావుకు దగ్గర చేస్తుంది. కాబట్టి ఇది డాక్టర్స్ని సంప్రదించి మంచి పర్యవేక్షణలో డాక్టర్ గారి సలహా మీద ఎప్పుడు రమ్మంటే అప్పుడు, ఇప్పుడు రెండు వారాలకి కొన్నిసార్లు రమ్మని చెప్తాం, ఎందుకంటే లివర్ చెక్ చేసుకునేదానికి, కొన్నిసార్లు నెల నెలా రమ్మని చెప్తాం. అట్లాగా మీరు మేము చెప్పినట్టు మీరు దాన్ని ఫాలో చేయగలిగితే దాన్ని టీబీ అనేది పూర్తిగా నిర్మూలించుకోవచ్చు.
టీబీ సోకిన వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరిస్తారా మేడం?
మరి టీబీ సోకిన వారు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? టీబీ సోకిన వారు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఫస్ట్ రెండు నెలలు లేదా మోస్ట్లీ ఫస్ట్ మూడు నుంచి నాలుగు వారాల వరకు వాళ్ళు దగ్గినప్పుడు చెయ్యి అడ్డం పెట్టేసుకోవడం, లేదా ఒక మాస్క్ ధరించడం, ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేయకుండా దాన్ని నీట్గా ఒక డబ్బాలో వేసుకుని వాళ్ళే క్లీన్ చేసుకోవడం, అట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అట్లాగే వారి ఇంట్లో ఉన్న వారికి ఒకసారి స్క్రీనింగ్ అంటాం, అంటే చిన్నపిల్లలు ఉన్నా లేదా పెద్దవాళ్ళు ఉన్నా ఇంట్లో ప్రతి ఒక్కరూ టీబీ ఉన్న ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎక్స్రే తీయించుకోవడం, గళ్ళ పరీక్ష చేసుకోవడం. ప్లస్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఒకసారి టీబీ కేస్ ఐడెంటిఫై అయితే, ఇంట్లో ఎవరికైనా టీబీ ఉన్నట్లయితే వారికి ఒకటి నుండి రెండు సంవత్సరాల వరకు మిగతా సభ్యులు కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఈ టీబీ అనేది ఒక రెండు సంవత్సరాల వరకు వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉంది. ఫ్యూచర్లో ఎప్పుడైనా మీకు దగ్గు గల్లా ఉన్నట్లయితే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇంట్లో ఉన్న సభ్యులు కూడా గళ్ళ పరీక్ష చేయించుకుంటూ కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మెయిన్గా ఈ టీబీ మందులు వాడే దాంట్లో ఇబ్బంది ఎదుర్కొనే ఇబ్బందులు ఏంటంటే పేషెంట్స్ చాలా పవర్ఫుల్ మందులు అని చెప్పాను కదా, అంటే టీబీ మందులు మింగినప్పుడు కడుపులో మంట వచ్చేయడం, వామిటింగ్స్ వచ్చేయడం, దీన్ని ఎలా ప్రివెంట్ చేయాలి? టీబీ వచ్చినప్పుడు మాకు నోరు సహించట్లేదు అని తినకుండా ఉంటారు, అట్లా దయచేసి తినద్దు, అట్లా చేయొద్దు. మీకు ఒకసారి జబ్బు వచ్చిందని తెలిసాక మంచి పౌష్టికాహారం, పాలు, కోడిగుడ్లు, డ్రై ఫ్రూట్స్, ఇట్లా మంచి డైట్ అనేది ఇంపార్టెంట్.
టీబీ మందులు వేసుకోవడం ప్రతి రెండు గంటలకు ఒకసారి వాళ్ళు ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటే నీరసం అనేది ఉండదు. ఈ వామిటింగ్స్ ఎక్కువగా వచ్చినట్లయితే లివర్ మీద ఏమైనా దుష్ప్రభావాలు ఉన్నాయా అని చెప్పి డాక్టర్ని అడ్వైస్ తీసుకున్నట్లయితే దానికి తగినట్టు మందుల్ని మార్చేస్తాం అన్నమాట. దానికి సైడ్ ఎఫెక్ట్స్ రానటువంటి మందుల్ని పెట్టడం జరుగుతుంది. అట్లాగే కంటి చూపు అనేది చాలా ఇప్పుడు ఇంపార్టెంట్. మనకి చూపు తగ్గిన లేదా కలర్ బ్లైండ్నెస్ అంటాం, అక్షరాలు కలర్ చేంజ్, గ్రీన్ కలర్లో అవి రెడ్ కలర్లో అట్లా కనిపిస్తున్నా వెంటనే డాక్టర్ని సంప్రదించి ఆ డోసేజ్ అనేది తగ్గించుకోవడం, పెంచుకోవడం ఇట్లా చేస్తూ ఉంటాం. అందుకని డాక్టర్ పర్యవేక్షణ ఉండేటట్టు చూసుకోండి.
నారాయణ వైద్యశాలలో ఊపిరితిత్తులకు సంబంధించి అందుబాటులో ఉండే వైద్య సదుపాయాల గురించి వివరించండి డాక్టర్ గారు.
మన నారాయణ వైద్య కళాశాలలో ఆర్ఎన్టీసీపీ డివిజన్ అని పేషెంట్లకి స్క్రీన్ చేసి ఎక్స్రే అనేది ఫ్రీగా చేసి గల్ల పరీక్ష అనేది ఫ్రీగా చేస్తూ ఉంటాం. ఊపిరితిత్తులు బయట నీరు వచ్చిన అవన్నీ పేషెంట్ని అడ్మిట్ చేసుకొని దానికి తగ్గ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. కాబట్టి అట్లా ఎవరైనా ఈ లక్షణాలు పైన చెప్పిన లక్షణాలు రెండు వారాల కంటే దగ్గు ఎక్కువ కాలం ఉన్నా, జ్వరం వస్తున్నా, బరువు తగ్గిపోతున్నా, లేకపోతే శరీరంలో ఎక్కడైనా గడ్డలు ఎక్కువ బయటపడ్డా ఇవి వెంటనే నారాయణ హాస్పిటల్లో ఉన్న పల్మనాలజీ విభాగం, ఊపిరితిత్తులు మరియు శ్వాసకోశ విభాగంకి వచ్చినట్లయితే మిమ్మల్ని గుర్తించి మీ జబ్బును గుర్తించి దానికి తగ్గ ట్రీట్మెంట్ మేము స్టార్ట్. ఊపిరితిత్తులు మరియు శ్వాసకోశ విభాగంకి వచ్చినట్లయితే మిమ్మల్ని గుర్తించి మీ జబ్బును గుర్తించి దానికి తగ్గ ట్రీట్మెంట్ మేము స్టార్ట్ చేయగలుగుతాము. ఈ మెయిన్గా ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం కూడా ఈ టీబీ డే రోజు, వరల్డ్ ప్రపంచ క్షయ దినోత్సవం రోజు అందరికీ ఒక అవగాహన అనేది కల్పించడానికి మరియు ఈ పైన చెప్పిన లక్షణాలు గుర్తుంచి పెట్టుకొని ఇన్ని సమస్యలు రావచ్చు, సో అందరిలో అవేర్నెస్ అనేది భయపడకుండా సోషల్ స్టిగ్మా అనేది వదిలేసి ఎవరు మీ చుట్టుపక్కల వారికి ఎవరికి లక్షణాలు ఉన్న ధైర్యం చెప్పి దూరం పెట్టకుండా, మనిషిని దూరం పెట్టకుండా వారికి జాగ్రత్తలు, మనోధైర్యాన్ని ఇచ్చి మనం జాగ్రత్త, ఎందుకంటే మన ఫ్యూచర్ జనరేషన్స్ ఇప్పుడు మనం పట్టించుకున్నట్లయితే మన ఫ్యూచర్ జనరేషన్స్కి మనం ఇంకా భయంకరమైన టీబీని అందిస్తాం. సో ఇదే మంచి టైం, మనందరం కలిసికట్టుగా యునైటెడ్గా ఉండి ప్రతి మనిషి సొసైటీలో ఉన్న ప్రతి వ్యక్తి బాధ్యతగా వ్యవహరించి ఈ టీబీ వ్యాధి పూర్తిగా నిర్మూలన అయ్యేలాగా మన దేశంలో పాటుపడాలి. ఈ సందర్భంగా నారాయణ హాస్పిటల్ తన తనకి ఎంతవరకు వీలైతే టీబీని వ్యాధి నిర్మూలించేదానికి మేమందరం అందరూ డాక్టర్లం దీని గురించి మాకు తగినంత చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి సహకరించిన నారాయణ మేనేజ్మెంట్కి ప్లస్ శివాభి ఛానల్కి మా ప్రత్యేక ధన్యవాదాలు.
అంతర్జాతీయ టీబీ దినోత్సవం సందర్భంగా టీబీ వ్యాధి ఎలా సోకుతుంది, టీబీ వ్యాధి రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దానిని గురించి ఈరోజు తెలుసుకున్నాం. ఇవాల్టి డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ శివాభి ఛానల్ ఛానల్ నంబర్ సిక్స్ నందు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మరియు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమగును. యువర్స్ మహేశ్వరి. డాక్టర్ సలహా కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. Insta I D S M solution underscore two four. మా యూట్యూబ్ ఛానల్ శివాబి మీడియా సొల్యూషన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.